హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మనం తలకాయ మాంసం కూర వండుకుంటున్నాము. అది ఎలా, దానికి ఏమేం కావాలో మీకు చెప్తాను, వచ్చేయండి. ఇదిగోండి, ఒక అర కేజీ తలకాయ మాంసం తీసుకున్నాము. దీనికి ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, ఒక 3 స్పూన్లు అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాల పేస్ట్ అండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, పెద్ద గరిటె ఉంటుంది కదా చారు గరిటె, దాంతో 2 గరిటెలు ఆయిల్ అండి. ఒక టీ స్పూన్ పసుపు. ఈ స్పూన్తోనే నేను ఓ 3 స్పూన్లు వేసుకుంటానండి. 3-4 స్పూన్లు తగినంత ఉప్పు. ఇదిగోండి కొంచెం కొత్తిమీర. తయారీ విధానం చూపిస్తాను రండి. గ్యాస్ వెలిగించుకుందాం. ఇదిగోండి గ్యాస్ వెలిగించుకున్నాం, గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు నేను కొలిచి పెట్టుకున్నానండి, కొలతలు మీకు అర్థం అవ్వాలని. ఇదిగోండి ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ బాగా వేగాలండి. ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయో చూద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. ఇదిగోండి ఇప్పుడు మనం పసుపు వేసేసుకుందాం. పసుపు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే తలకాయ మాంసం కొంచెం స్మెల్ వేరేగా ఉంటుంది కాబట్టి వేగితే బాగుంటుంది. ఈ పసుపు అన్నది కవర్ చేస్తుంది అన్నమాట దాంట్లో. ఇదిగోండి అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసేస్తాం. ఇంకో స్పూన్ కూడా వేస్తానండి నేను. మీకు కావాలంటే లవంగి దాల్చిన చెక్క కూడా దీంట్లో కలిపి వేసుకోవచ్చు మిక్సీ పట్టుకునేప్పుడు. నేనైతే వేయలేదండి. ఇవి బాగా వేగాలన్నమాట. అల్లం వెల్లుల్లి వేసాం కదండి, చూద్దాము ఎంతవరకు వేగిందో. ఇదిగోండి బాగా వేగింది. ఇదిగోండి ఇలా వేగాలన్నమాట. పచ్చివాసన పోయేంత వరకు కూడా వేగాలి, అప్పుడే కూరకి టేస్ట్ ఉన్నది వస్తుందండి. ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, ఇవి వేసేసుకుందాం.
ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. టమాటా ముక్కలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. ఇదిగోండి మగ్గిపోయినాయి బాగానే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగోండి తలకాయ మాంసం ఉంది కదా, ఇది వేసుకుందాము. తలకాయ మాంసంలో మెయిన్ పార్ట్ ఒకటి ఉంటుందండి, బ్రెయిన్. ఇదిగోండి ఎలాగ మనకు ఒక్కోసారి బ్రెయిన్ పనిచేయదు కాబట్టి కొంచెం ఇలాంటివి తినాలి. ఇదిగోండి ఇది ఉంది కదా, దీన్ని తర్వాత వేసుకుందాం. దీన్ని ఒక పక్కన పెట్టుకుందాం అన్నమాట. కలుపుకొని కొంచెం మంట తగ్గించుకొని మూత పెట్టుకుందామండి. దీంట్లోంచి వాటరు బయటికి రిలీజ్ అవుద్ది. ఆ వాటర్ వల్ల వాటర్ ఇంకేప్పుడు ఈ మసాలా ఇవన్నీ కూడా ఈ ముక్కకి పడతాయి లోపలికి. ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకుందాము. కొంచెం తక్కువగానే వేసుకోండి, మళ్ళీ పులుసు పోసినప్పుడు కొంచెం వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేసేసుకున్నామంటే మొత్తం ఉప్పు అంతా ముక్కకు పట్టేస్తుంది. మూత పెట్టుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి ఇందులో వాటర్ అవన్నీ ఇంకిపోయినాయి చక్కగా. ఇదిగోండి ఆయిల్ తేలింది పైకి, వాటర్ అయితే ఇంకిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇదిగోండి దీంతో ఒక 3 వేస్తాను నేను. నిండా ఒక 3 స్పూన్లు వేసుకుంటానండి దీంతో. మీరు తక్కువ తింటామంటే తగ్గించుకోవచ్చు, ఇంకా ఎక్కువైతే తినలేరులేండి, కారం మంట పుడుతుంది బాగా. ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని ఒక 2 సెకండ్లు మూత పెట్టుకుందాం. మూత తీసుకుందామండి. ఒకసారి తీసుకొని ఇంకోసారి కలుపుకుందాం. ఇదిగోండి ముక్కకి చక్కగా పట్టింది కారం అవి. ఇదిగోండి మసాలాలు కారం అన్నీ చక్కగా పట్టినాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం, అంటే ముక్క ఉడకాలి కాబట్టి. నేనైతే కుక్కర్లో అట్లా వేయనండి, మీరైతే కుక్కర్లో కూడా వండుకోవచ్చు.
ఇదిగోండి, నేను ఈ లోటాతో నీళ్ళు పోసేస్తాను. కొంచెం ముక్క బాగా ఉడికితే బాగుంటుంది, పిల్లలు కూడా తినగలరు. మీకు కావాలంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చండి. నేను కుక్కర్ ఎక్కువ యూజ్ చేయను, అందుకని నేను ఇలా విడిగానే వండేస్తాను అన్నమాట. మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, కలుపుకుందాం. స్మెల్ బాగుందండి, ఉడుకుతుంటేనే స్మెల్ సూపర్ ఉంది అసలు. ఇంక తింటే ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం చూసారా, ఇదేండి బ్రెయిను, ఇది వేసేసుకుందాం. ఒక పక్కకి వేసుకోవాలి, ఒక పక్కకి. మాది చేపల కూర వండేప్పుడు జనాల గండి ఒక పక్కకి వేసుకుంటాం, ఇది అంతే అలానే వేసుకోవాలి. మూత పెట్టుకుందాము. చూద్దామండి ఎంతవరకు ఉడికిందో. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే పులుసు నిమ్మకాయ సైజ్ అని చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది కొంచెం రసం తీసుకొని పోసుకుందామండి. నేనైతే నల్ల చింతపండు తీసుకున్నాను, ఎందుకంటే పులుపు ఎక్కువ ఉంటుంది, అది కొంచెం వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్మెల్ బాగా వస్తుంది, అందుకని మనం అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ కొంచెం ఉంచుకున్నాం కదా, ఇవి కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు, కొంచెమే వేసుకుందామండి. ఇదిగోండి కొత్తిమీర ఉంది కదా, ఇది వేసేసుకుందాం. ఇదిగోండి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడకనిద్దాం కొంచెంసేపు. మూత పెట్టేసుకుందామండి. మీకు ఉప్పు సరిపోయిందో లేదో కూడా ఇప్పుడు చూసుకోవచ్చు. కారం అయితే సరిపోతుంది, ఉప్పు సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. నేనైతే తర్వాత చూస్తాను, ఇప్పుడు చూడను. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి.
అయిపోయిందండి. మీకు కావాలంటే కొంచెం ఇంకా దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవచ్చు. నేనైతే కొంచెం ఇలా ఉంచుకుంటాను. ఇదిగోండి, మనం బ్రెయిన్ వేసుకున్నాం కదా, తలకాయలో బ్రెయిన్ వేసుకున్నాం కదండి, ఇదిగోండి అది ఇలా ఉడికిందన్నమాట. ఇది చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిదండి. నేను కొద్ది కూర దీంట్లో తీసుకుంటాను. ఇందాక ఉప్పు నేను తర్వాత చూస్తాను అని చెప్పింది దీనికేనండి. ఎందుకు ఇలా తీసుకుంటున్నానో నేను మీకు షార్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు చూస్తాను ఉప్పు. కొంచెం మంట తగ్గించుకుందాం. కొంచెం ఉప్పు అయితే పడుతుందండి. కూర అయితే అసలు చాలా అదిరిపోయింది, సూపర్ ఉంది. ఇదిగోండి, కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా. ఇప్పుడు నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను. గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి మరి, బాయ్. ఇదిగోండి, తలకాయ మాంసం కర్రీ రెడీ అయిపోయింది. ఇదిగోండి, చూసారా ఎంత బాగుందో, స్మెల్లే అసలు అదిరిపోతుంది, అంత బాగుంది.